Hi guys, super star Mahesh Babu దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి కాంబినేషన్లో S S M B twenty nine రూపొందించుకుంటున్న విషయం తెలిసిందే. అటు mahesh babu గారు చివరిగా గుంటూరు కారం, ఇటు జక్కన్న ఆర్ఆర్తో బ్లాక్ బాస్టర్ హిట్ అయితే అందుకున్న విషయం తెలుసు మనకి. ఇక ఆర్ఆర్లో నాటు నాటు సాంగ్ కి ఒక జక్కన్నకు ఏకంగా ఆస్కార్ అవార్డు అయితే వచ్చింది. ఇక ఈ సినిమాలో జక్కన్న ఎవరు ఊహించిన ప్రయోగం చేస్తున్నారట. ఇంతకీ ఆ ప్రయోగం ఏంటి అనేది తెలుసుకుందాం. S S M B twenty nine సినిమాకు సంబంధించి ఫార్మల్ గా పూజ కంప్లీట్ అయింది. యూనిట్ తో జక్కన్న చిత్రీకరణ ప్రారంభించే పనిలో ఉన్నారని తెలుస్తుంది. దీన్ని స్పష్టం చేస్తూ జక్కన్న ఇటీవల mahesh babu పాస్పోర్ట్ ను లాగేసుకున్నట్లు పెట్టిన పోస్ట్ తెగ వైరల్ గా మారింది. ఈ క్రమంలో జక్కన్న టాలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్ లో స్టార్ యాక్టర్స్ ని తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. ఇక అప్పటి నుంచి జక్కన్న ఎప్పుడు ఎలాంటి అప్డేట్ ఇస్తారనేది ఆసక్తికరంగా మారింది. ఈలోగా S S M twenty nine నుంచి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే వైరల్ గా మారింది. ఈ చిత్రంలో భారీ కాస్ట్ ను ఎంపిక చేస్తున్న రాజమౌళి బాలీవుడ్ లో, హాలీవుడ్ లో సంచలనంగా మారిన ప్రియాంక చోప్రాను ఫైనల్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ మేరకు ఇండస్ట్రీలో గట్టి ప్రచారం అయితే జరుగుతుంది. అయితే ప్రియాంక చోప్రాను హీరోయిన్ గా కాకుండా విలన్ పాత్ర కోసం తీసుకుంటున్నారని కూడా తెలుస్తుంది. దీనిపై మరింత క్లారిటీ రావాల్సి ఉంది. ప్రియాంక చోప్రాను తీసుకోవడం వెనుక జక్కన్న ప్లాన్ మామూలుగా లేదు. ప్రియాంక వలన బాలీవుడ్ తో పాటు అటు హాలీవుడ్ లోనూ సినిమాని ప్రమోట్ చేసే అవకాశం ఉంది. అయితే జక్కన్న తన కెరియర్ లో మొదటిసారి హీరోయిన్ తో విలన్ పాత్రను ప్రెజెంట్ చేయబోతున్నట్టు ఆసక్తికరంగా మారింది. జక్కన్న సినిమాలో విలన్ ఎంత పవర్ఫుల్ గా ఉంటారనేది తెలిసింది మనకి. ఇక హీరోయిన్ ని నెగిటివ్ రోల్లో ఎలా చూపిస్తారనేది ఇంట్రెస్టింగ్ గా మారింది. మరోవైపు బాలీవుడ్ నుంచి జాన్ అబ్రహాం ను, సౌత్ నుంచి పృథ్వీ సుకుమార్ ను కీలక పాత్ర కోసం సంప్రదించినట్టు తెలుస్తుంది. ఇలాంటి మూవీ అప్డేట్స్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.